Hi friends, welcome back to another video. Friends, ఈ వీడియోలో వచ్చేసరికి మనం అయితే మనకు కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. ఆ కామెంట్స్కు రిప్లై అనమాట ఈ వీడియో. అలాగే మనం ఎన్ని సంవత్సరాల నుంచి బియ్యం వేస్తున్నాము, మనకి ఏదైనా మోటాలిటీ ఏమైనా వచ్చిందా అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి అనమాట, బెల్ ఐకాను. దాని ద్వారా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అప్పుడైతే మీరు క్లిక్ చేసి అయితే చూడొచ్చు అనమాట. మీకు అక్కడ కనబడుతుంది కదా, ఈ పెట్ట వచ్చేసి గుడ్లు పెడుతుంది అనమాట. ఇప్పుడు అవి ఈ పెట్ట చాలా త్వర త్వరగా గుడ్లు పెడుతుంది అనమాట. చిన్న పిల్లల్ని ఒక 2 నెలలు 2 నెలల 15 రోజులు అలాగ వదిలేస్తుంది అనమాట. పిల్లల్ని వదిలేసి అయితే గుడ్లు పెడుతుంది. అలాగే మనం బియ్యం వచ్చేసి ఇక్కడ మీకు గమనించినట్లయితే మీరు ఇక్కడ ఆ కోళ్ళు తినేది కానీ బియ్యమేనమాట, రైసు. ఆ బియ్యం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి తింటున్నాయంటే మన దగ్గర నేను ఫస్ట్ ఫస్ట్ నాటుకోళ్ళు పెంచినప్పటి నుంచి ఇదే మాదిరిగా బియ్యం అయితే వేసుకుంటూ వస్తున్నాను అనమాట. మనం దగ్గర దగ్గర మన దగ్గర ఒక 10 సంవత్సరాల నుంచి కానీ బియ్యమే వాడుతున్నాము. మనకైతే బియ్యం వల్ల ఎటువంటి మోటాలిటీ అనేది రాలేదనమాట. ఎందువల్ల అంటే మనకు వచ్చేసరికి ఫ్రీ గ్రేజింగ్ అనమాట. ఇవి మనం ఎప్పుడు ఒకటే దాంట్లో పెట్టి అయితే మేపమన్నమాట. మనం ఖచ్చితంగా బోనుల్లో కానీ వేసినామంటే ఫీడింగ్ అనేది చేంజ్ చేస్తాం అనమాట. బియ్యం మాత్రం వేయమన్నమాట. అప్పుడు బియ్యం వేసినామంటే అప్పుడు కాళ్ళపోట్లు వస్తాయన్నమాట. మనం బంధించేసి బియ్యం అయితే వేయకూడదు అనమాట. ఫ్రీగా వదిలేసి బియ్యం వేసినామంటే పందెం కోళ్ళకైనా సరే ఏం కాదనమాట. ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి, మా వీటికి ఇష్టం వచ్చినట్టు గెలుముకొని తింటూ ఉంటాయి అన్నమాట పురుగుల్ని. దాని ద్వారా ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పురుగుల్లో పిల్లలకి కానీ పుంజులకు కానీ ఏటికైనా కూడా ఏం కాదనమాట. అలాగే మనకు వచ్చిన కామెంట్ ఏంటంటే, మీరు బియ్యం వేస్తున్నావు కదా, మీరు బియ్యం వేస్తున్నారు కదా, ఆ బియ్యం వేస్తే ఎన్ని తెగులు వచ్చి కోళ్ళు చచ్చిపోతాయి అనేసి అయితే కామెంట్ చేశారనమాట. దానికోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అది నాకు కొంచెం ఈ వీడియో చేయాలనిపించింది నాకు, అందువల్ల అయితే మనం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మనం బియ్యం వేస్తే కోళ్ళకి ఏం కాదనమాట మనకు. కానీ మనం గాబుల్లో కానీ లేదంటే ఏదైనా షెడ్లలో కానీ ఆ విధంగా పెట్టి మాత్రం బియ్యం వేసినామంటే మాత్రం ఖచ్చితంగా లాస్ వచ్చేస్తుంది అనమాట మనకి. కన్ఫామ్గా మనం అయితే ఫ్రీ గ్రేజింగ్ ఉన్నప్పుడే మనం రైస్ అయితే వేయాలన్నమాట. ఎప్పుడైనా కానీ నాటుకోళ్ళకి కానీ ఫీడ్ ఖర్చు అనేది చాలా తగ్గిపోతుంది అనమాట అప్పుడు బియ్యం వేసినందువల్ల. మనమైతే ఫ్రీ గ్రేజింగ్లో ఉండాలి. కానీ నేను ప్రిఫర్ చేసేది మాత్రం ఎరువు ఉంటే చాలా మంచిదనమాట. అలాగే ఇంకో కామెంట్ అయితే వచ్చింది, కోడి పిల్లలు అమ్మినావా, మళ్ళీ వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ ఉందా అనేసి అయితే అడిగినారు అనమాట. అమ్మితే రేట్ ఎంత అనేసి అయితే అడిగినారు. నేనైతే ఏ పిల్లలు అమ్మలేదనమాట. ఒక రెండు పుంజు పిల్లలు మాత్రం అమ్మినాను అనమాట. నాటుకోడి పిల్లలు అవి కేజీ లెక్కన అయితే అమ్మినాను. కేజీ 400 లెక్కనైతే అమ్మినాను అనమాట. మనం ఓన్లీ రెండే రెండు అమ్మినాను, ఇంకేం అమ్మలేదనమాట. అలాగే ఉన్నాయి, ప్రతి ఒక్కటి అలాగే ఉన్నాయి. చిన్నపిల్లలు కానీ అలాగనే ఉన్నాయి అనమాట. మనకి ట్రాన్స్పోర్ట్ అనేది అడిగినారనమాట కామెంట్లో. ఆ ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి మనమైతే అసలు ఎక్కడికైతే పంపించలేదు ఇప్పుడు వరకు. కానీ నేనైతే పంపించను. కానీ ఏ ఊరైనా సరే మన ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకునేటట్టు ఉంటే మాత్రం నేనైతే చేస్తాను అనమాట. ఎందువల్ల అంటే ట్రాన్స్పోర్ట్లో ఏమన్నా డ్యామేజెస్ అయ్యాయి అంటే మనకు ఆ కస్టమర్ దగ్గర మన నేమ్ పోతుంది, అలాగే మన దగ్గర సేల్స్ కానీ తగ్గుతాయి అనమాట. ఆ కస్టమర్ నుంచి వేరే కస్టమర్కి మౌత్ టాక్ ద్వారా తెలిసిపోతుంది అనమాట. ఆ విధంగా అయితే మనం లాస్ అయ్యే ఛాన్సులు అయితే ఉన్నాయి. కాబట్టి నేనైతే ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టాలని అయితే అనుకోవట్లేదు నేను ప్రస్తుతానికైతే. ఫ్యూచర్లో ఏమన్నా పెడతానేమో చూడాలి, అదైతే నా చేతిలో అయితే లేదనమాట. టైంని బట్టి మనం అయితే పెడతాం అనమాట. అలాగే ఇక్కడ మీకు కనబడుతుంది కదా ఈ డేగ పుంజు, ఈ డేగ పుంజు అలాగే దీని జతలో ఉందన్నమాట ఇంకోటి పచ్చకాకి. అది ఈ రెండు పుంజులు అలాగే ఇంకోటి ఉందన్నమాట డేగ పుంజు. ఈ మూడు పుంజుల్ని నేను కోత పెట్టిన తర్వాత అయితే మనం దాంట్లో అంటే గాబుల్లో వేసి అయితే మనం మంచిగా మేపి అప్పుడైతే నేను సేల్కి పెడతాను అనమాట మన ఛానల్లోనే. ఇంతకు ముందు కానీ మన ఛానల్లో సేల్స్ పెట్టిన వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. అందువల్ల మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఉంటారనమాట. మీకు నచ్చినట్లయితే చూసుకోవచ్చు. ఎక్కడ ఉంది కదా మీకు డేగ పుంజు, ఈ మన బ్రీడర్ వెనకాల ఆ పుంజు అనమాట. అది ఇందాక చూపించింది వేరే పుంజు. అలాగే ఇంకా ఎంతవరకు వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.